ఈ తెలంగాణలో ఏదైతే ప్రజాపాలన అని చెప్పుకొని వచ్చినటువంటి ఈ యొక్క రేవంత్ సర్కార్లో ఈ రామగుండం కాన్ఫరెన్స్ లా ఈ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అసలు ఈ ఊర్లో ఉన్న జనాలందరి మీద పగబట్టినట్టుగా ఎవరు కూడా ఆయన గెలిచి ఇరవై నెలలు అవుతుంది, ఒకరు కూడా నిద్రపోకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రతి ఒక్క రంగాన్ని ఈ ప్రాంతంలో నిర్వీర్యం చేసే ప్రక్రియ కొనసాగుతా ఉన్నది. అరే ఇక్కడ నువ్వు పుట్టక ముందే అనేక ప్లాంట్లు వచ్చినాయి, అనేక వ్యవస్థ ఉన్నది, డెవలప్మెంట్ అవుతా ఉన్నది. నువ్వు వచ్చి జనం నీకు పెద్ద ఎత్తున ఓట్లు ఇచ్చి గెలిపించినందుకు నువ్వు ప్రజలకు అభయం ఇచ్చి నేనున్నా భయ్ మీరు సుఖంగా ఉండండి అనే విధంగా ఉండాలి. కానీ వాళ్ళని ఒక కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చింది లేదు, ఒక కొత్త ఉద్యోగం కల్పించింది లేదు. ఉద్యోగాలు వస్తేనే, కొత్త ప్రాజెక్టులు వస్తేనే ఇక్కడ ఉపాధి పెరుగుతుంది, వ్యాపారం పెరుగుతుంది. కానీ నువ్వు అన్ని రోడ్లు ఉన్నాయి కూలగొట్టి, ఇల్లు కూలగొట్టి, ఏ వాడల ఏ ఇల్లు కూలగొట్టలే. ఇవాళ గోదావరి కన్నా మొదలుపెట్టినవు. నువ్వు బాగా మెచ్చుకునేటువంటి నీ గురువు అని చెప్పుకునే రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలనే నువ్వు కూలగొట్టినవు. ఇవాళ వాళ్ళని కూలగొట్టి టెనెంట్ వాళ్ళకి ఏమంటున్నావు, వీళ్ళ కిరాయికి ఉండమంటున్నావు. లక్ష్మీనగర్ లో ఏం అవసరం ఉంటే కూలగొట్టడానికి? ఇవాళ నువ్వు నివాసం ఉన్నటువంటి బేగం బజారు, బడీ చౌడి ఇవన్నీ ఎట్లా ఉంటాయి అక్కడ? ఇక్కడ ఏ విధంగా ఉన్నది? గోదావరికల్లా నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడే, ఓన్లీ గోదావరికల్లా నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడే ఆ గోదావరిఖనిలో మనకు పండుగ వస్తే మనిషికి మనిషికి తాక్కుంటా పోయే సందర్భం ఉండే. అయినా కానీ అప్పుడు సరిపోయింది. ఇవాళ అసలు ఎంప్లాయీలందరూ రిటైర్ అయ్యి వెళ్ళిపోయినరు. అన్ని కూడా నీకు ఇవాళ టూలెట్ బోర్డులు కనబడే వ్యవస్థలు ఇవాళ నువ్వు రోడ్లు వెడల్పు చేసి కూలగొడతా ఉన్నావు. వాళ్ళ ఇంటికి తీసుకొచ్చినవి మెడికల్ సెంటర్లో ఇప్పటికి ఉన్నటువంటి రోడ్డుకి రెండు లారీలు పడతాయి. కొంచెం కంఫర్ట్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే అయిపోయేది. ఈ రోడ్డు పొంటి ఏం పోతుంది అనుకుంటాడు? నాకు తెలిసి అయితే చచ్చిపోయిన వాళ్ళు శవాలే ఇంకా కొట్టబోతారు తప్పించి ఇంకో పని అయితే లేదు. ఓసీ ఫోర్ ఉన్నప్పుడే ఇక్కడ మనము కమాను పెట్టేసుకున్నాం. ఎందుకు ఈయనకెళ్ళి హెవీ వెహికల్ రావద్దని పెట్టుకున్నాము. ఇక్కడ ఇంతకంటే ఇంకేం చేస్తావు నువ్వు? నువ్వు కూలగొట్టుడు, మేము బీఆర్ఎస్ హయాంలో తెచ్చిన వంద కోట్లను పట్టుకొని నువ్వు ఎగురుడు కూలగొట్టుడు చేసుడు తప్పించి నీ దగ్గర ఇంకేమి లేదు. నువ్వు ప్రజలను హింసిస్తా ఉన్నావు, భయపడతా ఉన్నావు తప్పించి ఇంకే రకమైనటువంటి నీ దగ్గర లేదు. మేము అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు రెండు వందల యాభై కోట్లు ఆ మన దీంట్లో వచ్చినాయి అమృత నిధి కింద. అదే విధంగా వంద కోట్ల రూపాయలు డిఎఫ్ఎస్ కింద వచ్చినాయి, యాభై ఏడు కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి కింద వచ్చినాయి. గవే పైసలు పట్టుకొని నువ్వు తిరుగుతున్నావు, చేస్తున్నావు. నువ్వు ఇవాళ రాముండంలో కూడా అట్లనే. అదే ఎక్కడైనా ఒకసారి పోయి చూడండి, కనబడుతుంది. ఒక డ్రైన్ కడతా ఉన్నాడు, ఆ డ్రైన్ మూడు ఫీట్ల, ఆ పాత ఇళ్ళ కంటే మూడు ఫీట్లు ఎత్తు అయిపోతారు. మరి వరద వచ్చిన నీళ్ళని ఎట్లా పోతాయి? నువ్వు రామగుండంలో అదే పని చేస్తున్నావు, మేడిపల్లిలో అదే చేస్తున్నావు, గోదావరిఖనిలో ప్రతి వాడకు అదే పని చేస్తున్నావు. నువ్వు ఉద్యోగాలు నీ మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీలో ఏమేమి దురాఘాతాలు అయితేనే అక్కడ పట్టించుకునేది లేదు. అలా ఎంప్లాయీలను వేధిస్తా ఉన్నారు. నువ్వు ఒక సూపరింటెండెంట్ పెట్టుకొని ఆమెతోటి అనేక అవినీతి పనులు చేసుకుంటా నువ్వు వండుకుంటా నువ్వు ఎక్కడ పోయినా గానీ ఓసీ ఓసీ ఫైల్ పోతున్నావు, వసూలు చేసుకున్నావు. ఎన్టీపీసీ బూడిద పేరు మీద వసూలు చేసుకుంటున్నావు, టోల్ మీద వసూలు చేసుకుంటున్నావు. ఇవన్నీ చేసుకుంటే తింటే తింటే బాయ్ అని సపోర్ట్ అయిపోతాను. మేము చెప్పే కాడికి చెప్పినావు, నువ్వు తింటావు, నువ్వు తిను. కానీ ఈ మంది మీద వాడు ఎందుకు ఇబ్బంది పెడతావు? ఇప్పటికైనా గానీ పోయిన దసరాకు మొదలు పెట్టినావు, దసరా అంతా గోదావరిఖని నాశనం అయిపోయింది. మళ్ళా ఇప్పుడు వినాయకుల పండుగ జరుగుతా ఉన్నది. నీకు గోదావరిఖనిలో మొన్న లక్ష్మీనగర్లో వినాయకుడు ఉన్నాడు, అక్కడనే కూలగొట్టుడు మొదలు పెట్టినావు. గోదావరిఖని ఇప్పటికి మూడోసారి నువ్వు పోల్లు వేస్తున్నావు, మళ్ళా మూడు ఫీట్లు జరగాలంటున్నావు. ఎవరిని చూసి బెదిరించుడు? ఏ మీరు ఎవరి దగ్గరికి పోవద్దు, పోతే మీకు ఇంకా ఐదు ఫీట్లు తీస్తా. ఎవరిని భయభ్రాంతులకు గురి చేసుకుంటే ఎవరి దగ్గర పోకుండా అడ్డుపడకుండా నువ్వు ఈ విధంగా ఎన్ని రోజులు చేస్తావు? నీ అసలు ఎమ్మెల్యేలు చాలా మంది పోయారు. నువ్వు ఇప్పటికే రెండేళ్ళు అయిపోయింది, ఇంకో రెండేళ్ళు అయితే నీకు పని ఖతం అవుతుంది, నువ్వు వీడు ఉండటమే కాదు. దయచేసి ఇప్పటికైనా దీని అనుకున్న అధికారులు భయంలో పెట్టుకొని పనిచేయండి. మీరు ఇవాళ ఒక ఆయన అండా చూసుకొని మీరు చేస్తారు కావచ్చు అధికారులు, కానీ ఇది చాలా దుర్మార్గం. ఎన్ని వందల మందిది ఇల్లు కూల కొడతా ఉంటే వాళ్ళకి ఎంత కష్టమైతది. ఒక ఇల్లు కూల కొట్టినానికే తెలుస్తుంది ఆ విలువ. నువ్వు ఇది చిన్న కంపౌండ్ వల్ల అయినా కానీ కట్టుకోవాలంటే ఇబ్బంది. ఇవాళ ఏమున్నాయి బిజినెస్లు అన్నీ? ఇలా ఏం బిజినెస్లు ఇవన్నీ?
కింద పడిపోయింది. అది చనిపోతే ఎవరు బాధ్యులు?
ఎంత అధ్వానం! ఇవన్నీ వినాయకులు జరుగుతా ఉన్నాయి, ఇంత రష్ ఉన్నది, ఇక్కడ కూలగొడతా ఉన్నారు. ఏదైనా ప్రమాదం అయితే ఎవరు బాధ్యులు? అరే నువ్వు ప్రాపర్ గా మెయింటైన్ చేయి బై.
వర్షం మొత్తం.
ఎందుకు ఒక ఊరు మీద కక్ష?